అతనికి ఓ Rolls Royce, 11 Mercedes, 10 BMW, 3 Audi, 2 Jaguar కార్లున్నాయి. ఈ మధ్య జర్మనీ నుంచి మేబ్యాచ్ Car కొనుగోలు కూడా చేశాడు. దీని ఖరీదు అక్షరాల 3,20,00,000 రూపాయలు. బెంగళూరులో ఇలాంటి కార్లు 3 మాత్రమే ఉన్నాయి. లిక్కర్ కింగ్ విజయ్ మాల్యా, మరో బిల్డర్ తర్వాత ఈ కారు కొన్నది ఈయనే. ఈ ఖరీదైన కార్లను అద్దెకు ఇస్తూ ఉంటాడు. ఇంతకీ ఈయనెవరంటే ఓ బార్బర్. ఒక హెయిర్ కట్ చేస్తే 75 రూపాయలు తీసుకుంటాడు. ఓ బార్బర్ దగ్గర ఇన్ని ఖరీదైన కార్లున్నాయంటే ఎవరైనా ఆశ్చర్యపోతారు. అయినా ఇది అక్షరాల నిజం. బెంగళూరులోని 45 ఏళ్ల Ramesh Babu అనే బార్బర్ ఆదర్శనీయమైన విజయగాథ ఇది. ఓ బార్బర్గా కెరీర్ ప్రారంభించి అంచెలంచెలుగా ఎదుగుతూ 150 లగ్జరీ కార్లకు యజమానయ్యాడు. అయినా ఇప్పటికీ ఆయన రోజు సెలూన్లో పనిచేస్తాడు. రమేష్ టూర్స్ అండ్ travels కంపెనీకి ఆయన యజమాని. కోట్లాది రూపాయల కంపెనీకి యజమాని అయినా రమేష్ తన మూలాలను మర్చిపోలేదు. రోజు సెలూన్లో కనీసం 5 గంటలు పనిచేస్తాడు. రెగ్యులర్గా వచ్చే కస్టమర్లకు ఆయనే హెయిర్ కట్ చేస్తాడు. గత 30 ఏళ్లుగా ఆయన దినచర్య ఇదే. సెలూన్లో పనిచేయడం ఆయన వృత్తిలో ఓ భాగం మాత్రమే. Ramesh tours and travels company ద్వారా ఖరీదైన కార్లను అద్దెకు ఇస్తూ బిజినెస్ చేస్తూ ఉంటాడు. ఆయన ఖరీదైన Rolls Royce కారులో తిరుగుతుంటాడు. లాస్ట్ మంత్ మేబ్యాచ్ కారును కొనుగోలు చేశాడు. మాల్యా మరో బిల్డర్ దగ్గర తర్వాత ఈ మోడల్ కార్ తన వద్దే ఉందని రమేష్ గర్వంగా చెబుతాడు. నాకు దేవుడి దయ ఉంది. ఎంతో కష్టపడి ఈ స్థాయికి చేరుకున్నా. ప్రతి లగ్జరీ కారును కొనుగోలు చేయాలన్నది నా కల. వీటిని డ్రైవింగ్ చేస్తుంటే థ్రిల్గా ఉంటుంది. నేను ఎప్పుడూ నా మూలాలను మరవను. నాన్న చనిపోయాక పేదరికం అనుభవించాం. అమ్మ ఎన్నో కష్టాలు పడి మమ్మల్ని పోషించింది. అందుకే నేను ఇప్పటికీ సెలూన్లో పనిచేస్తుంటా అని రమేష్ చెప్పాడు. ఆయన 9వ ఏట ఉన్నప్పుడు తండ్రి మరణించాడు. 10వ తరగతి పూర్తయ్యాక చదువుకు స్వస్తి చెప్పి తండ్రిలా బార్బర్గా కెరీర్ ప్రారంభించాడు. సెలూన్లో పనిచేస్తూనే 1994లో ఓ మారుతి వ్యాన్ తీసుకుని అద్దెలకు ఇవ్వడం ప్రారంభించాడు. ఇదే ఆయన జీవితాన్ని మార్చేసింది. ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతూ లగ్జరీ కార్లకు యజమానయ్యాడు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.